శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 3వ తారీఖున మేషరాశిలో ఉన్నటువంటి గురువు అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారుతున్న సందర్భంగా సింహరాశి వారికి ఏ విధమైన శుభ ఫలితాలు రావడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. శుక్ర గ్రహం ఈ సింహరాశి వారికి తృతీయ దశమాధిపతి. అంటే ప్రస్తుతం గురువు భరణి నక్షత్రంలోకి మారడం వల్ల మరి అతని యొక్క స్టార్ లార్డ్గా గురువు తన శుభ ఫలితాలని శుక్రగ్రహంతో కలిపి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఆ కారణం వల్ల మరి శుక్రుని యొక్క ఫలితాలు సింహరాశి వారికి దశమ భావం, తృతీయ భావం, అలాగే గురువు 5వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు 5వ స్థానంలో ఉండడం జరిగింది. గురువు 9వ స్థానంలో ఉండడం జరిగింది. అంటే ఒక అద్భుతమైనటువంటి రాజయోగాన్ని, ధనయోగాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు పంచమ స్థాన సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా జాతకుడికి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మార్పు రావడం జరుగుతుంది. అలాగే శుక్రుడు 5లోకి వచ్చినప్పుడు ఇష్టమైన వారిని, ప్రేమించిన వారిని కలుసుకోవడం జరుగుతుంది. అలాగే వివాహానికి ఒక నిర్ణయం తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే సంతాన విషయంలో అభివృద్ధి, లేదా మీ పిల్లలకి ఏమైనా శుభకార్యాలు జరగడం కానీ, పెళ్ళిళ్ళు జరగడం కానీ, మొత్తం మీద మరి ఈ గురువు యొక్క ప్రభావం, శుక్రుని యొక్క నక్షత్ర సంచారం జాతకుడికి కంపల్సరిగా మరి విదేశ ప్రయాణాలు, వివాహ వేడుకలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, జాతకుని యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం, మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడం జరుగుతుంది. అంటే మొత్తం మీద వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది. అలాగే తృతీయం అంటే స్నేహం చెప్తూ ఉండదు. అలాగే పంచమం అనేది ప్రేమ చెప్తుంది. మనల్ని అనుసరించే వాళ్ళు, మన అభిమానులు, ఫాలోవర్స్ చెప్తూ ఉంటారు. అందుకని మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళతో మీరు మరి ప్రేమలో పడడం కూడా జరిగే అవకాశం ఉంది. తర్వాత పెళ్ళికి ఒక అంగీకారం రావడం కానీ జరుగుతుంది. అంటే ఒకవేళ వివాహ సంబంధాలు ప్రయత్నం చేస్తుంటే తెలుసున్న సర్కిల్లోనే మీ యొక్క స్నేహితుల బంధువర్గంలోనే మీకు వివాహం కుదిరే అవకాశం ఉంది. అది అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి, మొత్తం మీద రెండు కూడా మీకు సహకరించే అవకాశం ఉన్నది. సో అలాగే గురువు కుజుని యొక్క ఫలితాలు ఇవ్వడం, ఆ కుజుడు ప్రస్తుతం 6వ స్థానంలో ఉచ్చలో ఉండడం జరిగింది. అంటే సింహరాశి వారికి ఇది ఒక గొప్ప విజయావకాశం అన్నమాట. శత్రువులపై విజయం, ఇంటర్వ్యూలో విజయం, ఉద్యోగంలో సక్సెస్, కోర్టు సమస్యల నుంచి బయటపడడం, రుణ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి, రాజకీయ నాయకులకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా మీతో శత్రుత్వం వహిస్తూ, మీతో పోటీగా నిలబడి మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ వాడు ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు తిరిగి మీతో రాజీకి వచ్చి మీ స్నేహాన్ని అర్థించి మీతో వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడం జరుగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే చాలా కాలంగా విరోధ పార్టీలుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రస్తుతం ఒకే పార్టీలోకి వచ్చి కలిసి పోటీ చేయడం కూడా జరిగే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారికి శత్రువులతో మిత్రుత్వం చేసి మరి విజయం సాధించే సూచనలు కూడా మరి ఈ సమయంలో మరి కనబడే అవకాశం ఉంది. ఇంచుమించుగా మరి ఈ కుజుడు 6వ స్థానంలో ఉండడం, అది ఉచ్చ స్థితిలో ఉండడం 100% శత్రువుపై విజయ అవకాశాలు రావడం జరిగింది. అలాగే ఎవరి జన్మజాతకంలో అయితే కుజుడు 6వ స్థానంలో ఉంటాడో వాడితో శత్రుత్వం పెట్టుకొని నెగ్గినవాడు ఇప్పుడు వరకు కనబడ్డం. వాడికి వాడే నాశనం అవడం కానీ, వీడితో పోటీకి వచ్చి నాశనం అవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే మరి శత్రువులపై విజయం, పోటీలో విజయం, ముఖ్యంగా ఇది క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు రావడం జరిగింది. ఎవరైతే మరి ఉన్నత పదవి కొరకు ఆశిస్తున్నారో, అలాగే మొత్తం మీద గవర్నమెంట్ సర్వీస్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువగా సింహరాశి వాళ్ళు ఉంటే రాజకీయ రంగంలో ఉంటారు, లేదంటే స్వతంత్ర వృత్తుల్లో ఉంటారు, లేదంటే చాలామంది ఏంటంటే ఈ సివిల్స్, ఈ గ్రూప్ 1 ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి చాలామందికి ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడం అది జరుగుతుంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి స్థితి ప్రకారం డైరెక్ట్గా అధికార హోదా వచ్చేంత బలం ఉంది. అంటే కేవలం కుజుడినే ఇక్కడ తీసుకోక్కర్లేదు, అక్కడ ఉన్నటువంటి గురువు యొక్క డిపాజిటర్గా కుజుడు, అలాగే శుక్ర నక్షత్రంలో ఉండడం వల్ల ఆ ఫలితాన్ని, మరి పంచమం అనేది ఏంటంటే మనలో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇప్పుడు ప్రయత్నపూర్వకంగా మరి ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా, గవర్నమెంట్ డబ్బు ఎంజాయ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా కుజుడు బలంగా ఉండాలి, శుక్రుడు బలంగా ఉండాలి, గురువు బలంగా ఉండాలి. అటువంటి మూడు గ్రహాలు ప్రస్తుతం అనుకూలంగా ఉండడం అన్నది జాతకుడికి పదవీ లాభం, అధికార యోగం అన్నది ఖచ్చితంగా ఉన్నది.
అలాగే పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు మీద శుక్రుడు ఉండడం వల్ల జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అంటే మనం అడగకుండానే మనకి ఫాలోవర్స్గా శిష్యులుగా అనేక మంది చేరుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీల యొక్క అభిమానానికి పాత్రుడవుతాడు వాడు. స్త్రీల యొక్క ఫాలోయింగ్ ఉంటే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు ఫాలోయింగ్ కూడా ఉంటుంది. సో అందువలన ఈ యొక్క కాంబినేషను మొత్తం మీద చాలా అదృష్టకరంగా ఉంది. అటు ఉద్యోగస్తులకి, అటు వివాహాన్ని ఆశించే బ్రహ్మచారులకి, అలాగే జీవితంలో పైకి వద్దాం అనుకున్న వాళ్ళకి చాలా అద్భుత అవకాశం ఏర్పడింది. బట్ ఏదైనా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు కంపల్సరిగా సూర్య భగవాన్ని ఆరాధన, ప్రతిరోజు సూర్య నమస్కారం, ఆదిత్యోదయ పారాయణ, ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకొని హనుమాన్ పూజించుకోవడం వల్ల ఈ మిగతా గ్రహాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ప్రస్తుతం ఉన్న స్థితి జాతకుడికి ఒక 2 నెలల పాటు ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే 2 నెలల్లో ఏదో ఒక అద్భుత విజయాన్ని ఈ జాతకులు పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి ఈ మాస ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మశని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి 99% వర్కౌట్ అవుతే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. 90% సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి 99% వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.